ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల మీద అవాంఛనీయమైన ఘటనలు పెరిగిపోతున్నాయి. దీనికి ఏమిటి న్యాయశాస్త్రం ఏం చెప్పదా? చెప్తోంది, న్యాయశాస్త్రం చెప్తోంది. అది లాయర్లకు వదిలిపెడుతున్నాను, జడ్జీలకు వదిలిపెడుతున్నాను. ముందు వీటికి కారణం ఏమిటో ఒక్క మాటలో చెప్తాను. ఈ ప్రమాదాలు జరగడానికి ప్రమాదం చేసిన వాడిని నేను అవుననటం లేదు, ప్రమాదానికి పడ్డ ఆ పిల్లని, చంటి పిల్లల్ని అనుకోవటం లేదు నేను. ఏం చదువు తెలుసా? దీనికి సంబంధించి సిగ్మండ్ ఫ్రాయిడ్ అని ఒక రచయిత ఉండేవాడు. అతని పుస్తకాలు ఎంతమంది చదివారో తెలియదు. ఈ స్త్రీ లైంగిక విజ్ఞానం గురించే పుస్తకాలు రచించడం మహానుభావుడు. అద్భుతంగా చెప్పాడు. దాంట్లో వ్యాసాలు బ్యాన్ చేశారు మన వాళ్ళంతా, కానీ అద్భుతమైన మాటలు చెప్పాడు. ఇలాంటివి తప్పుడు పనులు జరిగాయంటే మూలం ఎక్కడుందని చెప్పాడు. దానికే మన ధర్మశాస్త్రంలో ఓ మాట అన్నాడు. ఈ శ్లోకాన్ని బట్టి కూడా ఆడవాళ్ళు తిట్టిపోస్తుంటారు. నా స్త్రీ స్వాతంత్రం అర్హతి, ఇది ఈ ఒక్క మాటే పట్టుకుంటారు. స్త్రీ స్వాతంత్రం అంటే విచ్చలవిడితనం గురించి నేను మాట్లాడటలేదమ్మా. స్వతంత్ర అంటే అర్థము స్వతంత్ర, తనను తాను రక్షించుకొనుట. అది ఆవిడికి పనికిరాదు. ఎలాగా? పితా రక్షతి కౌమారే, భర్త రక్షతి యవ్వనే, రక్షంతి వార్ధకే పుత్రాణం. రక్ష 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 అని 3 సార్లు వాడిన పదం నాలుగోసారి రక్ష అని వాడలేదు, స్వతంత్ర అన్న వాడాడు మహానుభావుడు. ఎప్పుడైనా సంస్కృతం చదివారా మీరు? చదవరు. ఎందుకు చదువుతారు? తిట్టడానికి పనిచేస్తుంది. అక్కడ అర్థం ఏంటో తెలుసా? వాళ్ళ పిల్లలకి, ఆడపిల్లలకి 7 ఏళ్ళు వయసు వచ్చేదాకా రక్షించే బాధ్యత ఎవరితో తెలుసా? తండ్రిది. రక్షతి, రక్షిస్తాడు కాదు, రక్షించి తీరాలి. పిత రక్షతి, భర్త రక్షతి యవ్వనే. యవ్వనం అంటే ఉంటూ శక్తి ఉన్నంత వరకని కాదు, వాళ్ళు సంతానవతులు అయ్యేదాకా కూడా రక్షించే బాధ్యత. సంతానవతులు అయిన తర్వాత వాళ్ళ రక్షణ ఎలా ఉండాలో వేరే చోటు చెప్పారు, మనం పట్టించుకోవాలి అది. అంచేత రక్షతి, వృద్ధాప్యంలో వాళ్ళు రక్షతి. ఇప్పుడు చిన్నపిల్లల ప్రమాదాలు జరుగుతుంటే ఎవరి కారణము? ఇంట్లో ఉండాల్సిన మగవాళ్ళు ఎవళ్ళు ఉన్నారో వాళ్ళు పిల్లలు పెడుతూ ఉంటే స్కూలు దాకా తీసుకెళ్ళడం కానీ, మరో దాన్ని తీసుకెళ్ళడం కానీ, మరో చోటుకి కానీ వెళ్ళి రావాలి, వెనకాలే కాపాడుకోవాలి. ఇప్పుడు మన పేర్లన్నీ మర్చిపోయాము. ఒకప్పుడు ఇళ్ళ దగ్గర అత్తయ్య, మామయ్య, బాబాయ్ లేదా అంకులు, పెంకులు దుంపతికి పోను, వాళ్లే ప్రాణమే తీసుకొస్తున్నారు. అంతేకాదు, పిల్లలకి ఎలాంటి వస్త్రాలు వెయ్యాలో కూడా వీరమిత్రోదయం అనే గ్రంథంలో చెప్పాడు. అది చేస్తున్నాం మనం. పిల్లల ఎదురుకుండా పెద్దవాళ్ళు ఏ పనులు చెయ్యకూడదో ఉంది, శాస్త్రం చెప్పింది. అవి కూడా మన వాళ్ళు చేస్తున్నారు. మీరంటారు వాళ్ళకి ఏం తెలుస్తుంది? కాదు, పిల్లలకి పేరేమిటి తెలుసా? బాలురు. ఆడపిల్ల కూడా బాలిక. ఏమిటిది? గ్రహణ ధారణ పటుహు బాలహ.
గ్రహిస్తారు, మనసులో ధరిస్తారు. అంటే జ్ఞాపక శక్తి వాళ్ళకి అదే టైంలో ఉంటుంది. చూచి చూడగానే గుర్తుపడతారు వాళ్ళు, అది మనసులో ఉండిపోతుంది. దానివల్ల ఏమవుతుంది? ప్రమాదం జరగబోతుందని తెలిసే స్థితి వాళ్ళకు ఉండదు, కానీ వాళ్ళకి ఆశ్చర్యం కలుగుతుంది. అందుకనే పెళ్లి కావాల్సిన అమ్మాయికి పేరేమిటో తెలుసా అండి? కన్య. ఈ పదాలకు అర్థాలు తెలియకే చూస్తున్నాం మనమంతా. కం నయాతి, ఆడపిల్ల జన్మ ఎత్తినందుకు కం సుఖము ఏదుందో అది తెలియనిది కన్య. ఇన్ని అర్థాలున్నాయి. మన పూర్వీకులు మామూలు మాటల్లో చెప్పలే, ప్రతి మాటలోనూ ఆడవాళ్ళ జాగ్రత్తగా చూసుకోవడం ఎలాగో నేర్పాడు. అందుకనే భాగవతంలో కూడా రేపల్లెలోని ఆడపిల్లంతా పరిగెడుతుంటే ఊళ్ళో మగాళ్ళంతా ఏం చెప్పారండి? ఆడవాళ్ళు ఏం చెప్పారు? కృష్ణుడు రిపోర్ట్ ఇచ్చారు లేదా? అది మీరు ఎంతసేపు కృష్ణలీల నీళ్ళు బంగారంగాను, దాని వెనకాల అర్థం చూసుకుంటారా బాబు జాగ్రత్తగాను. అందుకని ఇక్కడ తప్పెక్కడుంది? ఇంటి లోపల ప్రారంభమవుతోంది తప్పు. ఇంటిలో ప్రారంభమైన తప్పేమవుతుంది? వాళ్ళ రక్షణకి ఏ జాగ్రత్త తీసుకోవాలో అది తీసుకోవటం లేదు. అధిక ప్రసంగమే. ఇంకొకటి సరదాగా చెప్పి ఆపుతాను. ఒకప్పుడు ఎలిమెంటరీ స్కూళ్ళల్లో 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి టీచర్ల వయసు ఎంత ఉండేదో తెలుసునా మీకు? 40 ఏళ్ళు దాటిన వాళ్ళని వేసేవారు అక్కడ. ఇంత వాళ్ళ స్థాయి లోపల వాళ్ళ స్థాయికి దిగి పాఠం చెప్పగలిగే ఓపిక, మాటలు నేర్పే ఓపిక వాళ్ళకు ఉండేది. ఇంకొక్కటే ఉదాహరణ, ఇది సరిపోతుంది మీకు. అర్జునుడికి ఇచ్చి పెళ్లి చేస్తాను ఉత్తరని, భారతంలో ఘట్టం ఇది. అప్పుడు అర్జునుడి వయసు ఎంత ఉందండి? 68-70 ఏళ్ళు ఉన్నాయి. ఉత్తర వయసు ఎంతండి? 12 ఏళ్ల వయసు. బుద్ధి ఉందా పెద్ద మనిషికి? కానీ అర్జునుడు ఏం చెప్పాడు తెలుసా? అయ్యా, ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే ఈమెకి నాకు అక్రమ సంబంధం, ప్రపంచం అంటగడుతుంది, నేను సంవత్సరం పాటు లోపల ఉన్నా కనుక. కాదు, అమ్మాయిని ఉత్తమ స్త్రీగా దిద్దారయ్యా నేను. ఎందుకని? ఆ అమ్మాయి నాతో చనువుగా ఉండి చిత్ర విచిత్రమైన ప్రవర్తనలో ఉంటే అవన్నీ కూడా సరిదిద్ది ఆడపిల్ల ఎలా ఉండాలో కూడా తయారు చేసి ఉత్తమ నాట్యకత్తెగా, ఉత్తమ స్త్రీగా శ్లోకాలు ఉన్నాయండి, చెప్పడానికి అవకాశం లేదు. అలాగా ట్రైనింగ్ ఇచ్చేలాంటి ఉపాధ్యాయులు ఉండాలి స్కూళ్ళల్లో. అలాంటి శిక్షణ ఇవ్వగలిగిన మగవాళ్ళు ఉండాలి ఇంట్లో. తల్లులు కూడా అంత జాగ్రత్తగానూ చూసుకోవాలి. లేదండి, స్కూల్ నుంచి వాడి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వస్తారండి పాపం, అయ్యో ఇప్పుడు అదే పెడుతుంది, కొంపలు అంటుకుంటున్నాయి. అంచేత తప్పు ఇదే అడిగాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఒక తప్పు జరిగిందంటే జరిగిన తర్వాత ఏడవకండి, జరగడానికి మూలం ఏదుందో అక్కడికి వెళ్ళండి అన్నాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. మనకి ఇంగ్లీష్ వాడు చెప్తే మనకు ఎక్కదు కదా, తెలుగు వాడు చెప్తే నచ్చదు అదనమాట. అందుకని ఆ మాట చెప్పాల్సి వచ్చింది. దీనికే ఒక ఇంగ్లీష్ పత్రిక వచ్చేది, ఇప్పుడు రావటం లేదు అది. ఆ పత్రిక కూడా ఇలాంటి వాటిని రాసేది. అది మార్కెట్లో 10 రూపాయల పుస్తకం కాస్త 50 కొనుక్కునేవారు జనాలు. పేరు చెప్పను, డీతో స్టార్ట్ అవుతుంది ఆ పత్రిక. అది ఇప్పుడు రావటం లేదు. దాంట్లో కూడా ఇలాంటి కేసులు ఎన్నో కేస్ స్టడీస్ పడుతుండేవి. స్వస్తి.